హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Y S R pension కానుకకు సంబంధించి మరొక మూడు గుడ్ న్యూస్లు అయితే కనుక చెప్తుంది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ysr pension kanuka సంబంధించి మనకి తెలుసు, ప్రతి నెల ఒకటో తారీఖున అయితే కనుక పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల అయితే కనుక ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల ఇరవై తొమ్మిది రోజులు ఉన్నాయి. ఇప్పటికే అంటే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే కనుక ఇప్పటికే ysr pension kanuka సంబంధించి అన్ని గ్రామ వార్డు సచివాలయాలకి అమౌంట్ అయితే కనుక పంపించేయడం జరిగిందని చెప్తున్నారు. సో రేపు ఉదయాన్నే ఎప్పుడు ఇచ్చేటట్టుగా అయితే కనుక కంటిన్యూ మనకి ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అలాగే సార్, ఎవరికైనా ఈ కార్మికులు కానీ వృద్ధులు కానీ ఎవరికైనా వేలిముద్రలు పడనట్లయితే కనుక బయోమెట్రిక్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి వేలిముద్ర పడక మళ్ళీ ఇస్తామని చెప్పి తర్వాత రోజు రావడం అయితే జరుగుతుంటుంది. సో ఈసారి అలా కాకుండా ఫోటో ఫోటో తీసుకోవడం ద్వారా అయితే కనుక ఫేస్ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా మీకు పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ ఇస్తున్నట్టు ఫోటో తీసుకుని అయినా కూడా మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయాలని గతంలోనే ప్రభుత్వం అయితే చెప్పింది. ఆ విధంగా కూడా మీకు పెన్షన్ అయితే లేట్ లేకుండా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అలాగే మరో గుడ్ న్యూస్ చూసుకున్నట్టయితే రీసెంట్గానే పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు అయితే పెంచి మూడు వేల రూపాయలకి అయితే చేయడం జరిగింది. అంటే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చే పెన్షన్ని మరొక రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎన్నికలు వస్తున్న వేళ అయితే కనుక ఈ పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలకి అయితే పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి త్వరలోనే ఎన్నికల మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారు వైసీపీ ప్రభుత్వం అయితే. అందులో భాగంగా ఈ పెన్షన్ వృద్ధులకు అలాగే ఈ యొక్క వితంతువులకి ఇచ్చే పెన్షన్ అంతా కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి అయితే చేస్తామని అయితే చెప్పేటట్టుగా ప్రకటన అయితే ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటిస్తారని అయితే చెప్తున్నారు. అతి త్వరలోనే ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ప్రకటన కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా గతంలోనే ఒక ప్రపోజల్ అయితే వచ్చింది, ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు అని చెప్పేసి. ఎందుకని చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ఎవరికైనా ఒక పెన్షన్ ఇచ్చినట్లయితే వృద్ధులకు కానీ లేదా వితంతు పింఛను కానీ ఒకటి వచ్చినట్లయితే మరొక పెన్షన్ అయితే కనుక రాదు. ఇద్దరు వృద్ధులున్నా ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. అయితే ఈసారి ఇద్దరికి ఇచ్చేటట్టుగా అయితే కనుక అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దానికి కూడా రీసెంట్గానే ఏపీ ప్రభుత్వం దగ్గర ప్రపోజల్స్ అయితే వెళ్ళాయి. దానిపై ఏ నిర్ణయం తీసుకున్నారు అనేది అయితే మనకి ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ అప్పుడైతే తెలుస్తుంది. ఒకవేళ అలా ఇచ్చినట్లయితే మరింత మందికి సహాయం అయితే చేరే అవకాశం ఉంటుంది. అలాగే మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ysr pension kanuka సంబంధించి ఈ నెల నుంచి ఐదు వేల రూపాయలు అయితే కనుక కొంతమందికి ఇవ్వబోతున్నారు. అది ఎవరికి ఏం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే రాజధాని ప్రాంతంలో భూములు కోల్పోయిన పేదలు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి అయితే కనుక రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. దాన్ని ఇప్పుడు డబల్ చేసి అంటే దాన్ని రెట్టింపు చేసి ఈ నెల నుంచి అయితే ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే వారందరికీ అందచేయడం జరుగుతుంది. గతంలోనే దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఈ నెల నుంచే ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే వారికి ఇంప్లిమెంట్ చేయనున్నారు. సో పెన్షన్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇక రేపటి నుంచి పెన్షన్ పంపిణీ ఆటోమేటిక్గా మామూలుగానే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే అమౌంట్ అయితే అన్ని గ్రామ వార్డు సచివాలయాలకి చేరుకుంది. అలాగే త్వరలో నాలుగు వేల రూపాయలకి అయితే పెన్షన్ పంపిణీ అయితే చేసే అవకాశం ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటిస్తారు, ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఒకే ఇంట్లో ఇద్దరికి కూడా పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.